అనంతపురం జిల్లా మడకశిర నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని ఎమ్మెల్యే రాజు అన్నారు. ఇక అమలాపురం మండలం నిద్రగట్టలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. గత ఐదేళ్లలో ప్రస్తుత వంద రోజుల్లో జరిగినటువంటి అభివృద్ధిపై వైసీపీ నాయకులు బహిరంగ చర్చకు సిద్ధమా అని ఎమ్మెల్యే రాజు సవాల్ విసిరారు.
మా అధినాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి దాన్ని తీసుకొని ఈరోజు ప్రజలకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కూడా మడకశిర నియోజకవర్గంలో కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. ఏది ఏమైనా వంద రోజుల్లోనే చాలా వరకు హామీలు అనేవి ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకోవడం జరుగుతుంది వన్ బై వన్. ఫస్ట్ ముఖ్యంగా పెన్షన్ అనేది ఆ రోజు ఏదైతే చెప్పామో ఒకటో తారీఖు ఇస్తామని, ఆ విధంగానే నాలుగు వేలు ప్లస్ మూడు వేలు కలిపి ఇవ్వడం కూడా జరిగింది. అదే క్రమంలోనే ఇప్పుడు కూడా మొన్న అర్లీగానే ఇంకొక ముందు రోజే సండే వస్తుందనే ఉద్దేశంతోనే ఆ రోజు కూడా ముందు రోజే ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సి కూడా మొదటి సంతకం చేయడం జరిగింది, ఇంప్లిమెంట్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉద్యోగస్తులందరూ కూడా జీతాలన్నీ కూడా ఒకటో తారీఖు కరెక్ట్గా పడడం కూడా జరుగుతూ ఉంది.
ఐదు సంవత్సరాల కోడిగుడ్డు మీద ఈకలు ఏం పీకారు మీరు? ఇవన్నీ ముందు నుంచి ఉన్న సమస్యలే కదా మడకశిర నియోజకవర్గంలో. ఏం చేయగలిగారు ఐదు సంవత్సరాల కాలంలో? ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి ముఖ్యమంత్రి ఇక్కడికి రాగలిగారా? ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేని గెలిపించినటువంటి కృతజ్ఞత కోసమైనా ఒక్కసారి ఇక్కడికి రాగలిగారా? ఒక్క సమస్యను పరిష్కరించగలిగారా? ఒక్క చెరువుకు నీళ్ళు ఇవ్వగలిగారా? ఒక్క ఊర్లో ఒక్క బోర్ వేయగలిగారా? ఇప్పటికి నేను నలభై బోర్లు వేయించాం, ఇప్పటికి నలభై యాభై బోర్లు, ఇంకా అరవై బోర్లు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. రోజు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు బోరుని ఎక్కడైతే నీటి సమస్య ఉందో మా దృష్టికి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో బోర్ వేపిస్తా ఉన్నాం, పైప్ లైన్ వేపిస్తా ఉన్నాం, మోటార్లు వేపిస్తా ఉన్నాం. పంచాయతీలకి ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి నిధులు మంజూరు చేశారా? మా ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి పంచాయతీకి జనాభా దామాస ప్రకారం నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇంత చేస్తా ఉంటే ప్రజాప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రజలు నీరాజనాలు పలుకుతా ఉంటే సిగ్గు లేకుండా తప్పుడు వార్తలు, తప్పుడు కూతలు రాస్తూ మీ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో దాన్ని ప్రజలు ఈ రకంగా చేశారు.